Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ చట్నీ చేసి చూపించబోతున్నాను. దోసకాయ పచ్చి కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ముందుగా పచ్చి కొబ్బరి, దోసకాయలు, కొత్తిమీర, మినప్పప్పు, శనగపప్పు, ఆయిల్, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, పసుపు, సాల్ట్ అండ్ అల్లము, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవండి మన దోసకాయ పచ్చి కొబ్బరి చట్నీకి కావాల్సిన పదార్థాలు. ఇకపోతే దీన్ని ఎలా తయారు చేసుకుందామో నేను చేసి చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, మిస్ కావద్దు. చట్నీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అప్పుడప్పటికి చేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే చట్నీ మీకోసం. సరే, ఇప్పుడు ముందుగా మనం ఆయిల్ పెట్ కడాయి పెట్టానండి, మంచిగా హీట్ అవుతుంది. ఇందులోకి మనము ఆయిల్ కాస్త కడాయి హీట్ అవ్వగానే ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా కొద్దిగా. చట్నీ అంటే కాస్త ఆయిల్ పడుతుంది, పర్లేదు వేసుకుందాం, టేస్టీగా ఉండాలంటే వేయాలి కదా. ఇప్పుడు ముందుగా ఇందులోకి జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసి మంచిగా చిటపటలాడి తర్వాత అది వేగుతుంటే చాలా స్మెల్, మంచి స్మెల్ వస్తుంది జీలకర్ర. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి ఒక మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను కూడా కాస్త స్పైసీగానే వేసా ఈసారి, ఎందుకంటే పచ్చి కొబ్బరి స్వీట్ ఉంటుంది మనకి, దోసకాయ కూడా స్వీటే కాబట్టి కాస్త మిర్చి నేను ఎక్కువ వేసాను. అలాగే ఒక ఇంచు అల్లం మంచిగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ అల్లం వేయడం వల్ల చట్నీలో మనకి మరింత రుచి ఉంటుంది. అందులో ఈ క్లైమాక్టిక్ కాస్త అల్లము, పచ్చిమిర్చి అలాంటివి వేసుకొని తింటే మనకు ఇంకా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. హెల్దీకి కూడా బాగుంటుంది. ఇది కాస్త వేగింది, పక్కన పెట్టేద్దాం. ఇందులోకి ఇప్పుడు మనం మంచిగా మరొక మారు కలుపుతున్నా చూస్తున్నా. మిర్చి కొంచెం పచ్చి స్మెల్ పోతేనే బాగుంటుంది. అలాగే టమోటా ఒకటేనండి, పెద్ద సైజు టమోటా తీసుకున్నా, మంచిగా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసి మంచిగా కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఆయిల్ కాస్త వేసాం కదా, వేయించడానికి వేసాం ఆయిల్ మనం, మరి తర్వాత ఆయిల్ వాడేది ఉంటుంది కాబట్టి అది అడగంటకుండా ఘాటు వస్తుంది. ఇప్పుడైతే నాకు మంచిగా ఆ ఘాటు. ఇందులోకి ఒక గడ్డ ఎల్లిపాయ, మంచిగా వేసేసుకోండి. ఎల్లిపాయ పొట్టు తీసి వేసి కలపండి. కాస్త టమోటా మెత్తబడాలంటే టైం పడుతుంది కదా, పర్లేదు వెయిట్ చేద్దాం. మంచి టేస్టీ చట్నీ కోసం ఆ మాత్రం వెయిట్ చేయాలి కదా. అవి పర్ఫెక్ట్గా వేగుతూనే మనకు టేస్ట్ బాగుంటుంది. అందుకోసం మనం ఆయుధం వేసేస్తున్నాను, సాల్ట్. వావ్, సూపర్ అండి. ఇక చట్నీ అందులో ఉప్పు కూడా వచ్చేసింది, కారం వచ్చేసింది, టర్మరిక్ కూడా వేసేసాం. పసుపు వేయడం వలన చట్నీకి మంచి లుక్ వస్తుంది. ఆ ఎల్లో కలర్లో చాలా బాగుంటుంది చట్నీ. సరే ట్రై చేయండి మీరు కూడా. ఇందులోకి ఇప్పుడు దోసకాయ ముక్కలు మంచిగా సన్నగా కట్ చేసుకోవాలండి. లావు ముక్కలు వేయకూడదు, ఎందుకంటే మనం మిక్సీ వేసుకున్నప్పుడు అవి దోసకాయ మెదుగుతుంది పర్లేదు, కొబ్బరి మెదగదనమాట. అప్పుడు మరీ ఎక్కువ ముక్కలు ముక్కలుగా ఉంటే అంత బాగోదు. కాస్త బరక బరకగా ఉంటే సరిపోతుంది చట్నీ. మరి అవే పచ్చి తిన్నట్లు ఉంటుందన్నమాట ఎక్కువ ముక్కలు పీసులు ఉంటే, లావుగా ఉంటే. కాబట్టి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా మిక్సీ కూడా మనకి మంచిగా వేసుకోవచ్చు. ఈ దోసకాయ కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇందులోకి ఒక చిప్ప పచ్చి కొబ్బరి అండి, అది కూడా వేసేసాను. మంచిగా కొబ్బరి కడిగి వేసేసుకున్నాం. అలాగే మనకు ఫైనల్ టచ్ కొత్తిమీర కదా, ఒక గుప్పెడు వేసాను. మంచిగా కడిగి కట్ చేసుకొని ఫ్రెష్ కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర మంచిగా అటు ఇటు కలిపేసుకునేసరికి అది మగ్గిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను నేనైతే. ఆఫ్ చే అవి వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చట్నీ మిక్సీ వేసాను, చూసారు కదా, ఎల్లో కలర్ ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుందో చట్నీ. దీనికోసం ఇంకాస్త టెక్స్చర్ పెరగాలి, దానికి లుక్ రావాలంటే తాలింపు వేయాల్సిందే. మరి అందుకోసం నేను ఇప్పుడు మంచిగా కడాయి పెట్టాను. అందులోకి ఆయిల్, ఇప్పుడు మీకు ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకోండి చట్నీకి. ఇంకా తాలింపులో మనకు కాస్త చట్నీ ఎక్కువ ఆయిల్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇంకా మీ ఇష్టం దంచండి. ఇంకా లేదు లిమిట్గానే తినాలి అనుకునే వాళ్ళు లైట్గా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం చక్కగా ఆయిల్ హీట్ అయింది, కాసిన్ని మినపప్పు శనగపప్పులు ఉన్నాయి కదా వేసేద్దాం. ఒక రెండు నిమిషాలు ఆయిల్ అటు కాస్త మరీ తక్కువ హీట్లో వేస్తే లో అయిపోతుంది. పర్లేదు, ఇప్పుడు వేసాను. చూస్తున్నారు కదా, మంచిగా మినపప్పు శనగపప్పు వేసాను. అవి కాస్త మంచి గోల్డ్ కలర్ వస్తే చాలండి మనకు చట్నీలో ఆ అరోమా ఉంటుంది చూడు తినేటప్పుడు, నా సామి రంగా మంచి టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ అయితే అదిరిపోతుంది. ఆ పప్పులు వేగేటప్పుడు ఒకలాంటి స్మెల్, చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. అది మనం వంట చేసే వాళ్ళకే తెలుస్తుంది.
I mean చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా మీకు అదే పనిగా. సరే, మంచిగా మినపప్పు శనగపప్పు మంచి గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇందులోకి ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసాను. అది కూడా కాస్త చిటపటలాడి మంచిగా స్టెప్స్ వేస్తుంది అనమాట. మంచిగా డ్యాన్స్ వేస్తుంది, మంచిగా చిటపటలాడి చిందులు వేస్తూ హ్యాపీగా మనకి మంచి టేస్ట్ని ఇస్తావండి ఇవన్నీ. అలాగే కరివేపాకు, కరివేపాకు లేకుంటే ఎలా, అది పడితేనే ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. సరే, తాలింపు మంచిగా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మనం మన దోసకాయ పచ్చి కొబ్బరి చట్నీలో తాలింపు వేసేద్దామా? చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది అండి టేస్టీ దోసకాయ కొబ్బరి చట్నీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.